దేశంలో బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. దేశీయ మార్కెట్లో బంగారం ధరలు ఒక్కసారిగా పెరిగాయి. రోజు రోజుకు గరిష్టాన్ని టచ్ చేస్తూనే ఉన్నాయి. పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఎక్కువగా బంగారం వైపే మొగ్గుతూ ఉంటారు. ఇక ఆడవాళ్లకు బంగారానికి ఉన్న అవినాభావ సంబంధం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. భారతదేశంలో బంగారం అనేది ఆభరణంగా మాత్రమే కాకుండా ఆర్థిక భద్రత కూడా కీలకంగా ఉంటుంది. సంక్షోభ సమయాల్లో ఇది ఆదుకుంటుందనే భరోసా, సురక్షిత పెట్టుబడి సాధనంగా కూడా భావిస్తారు. పెద్ద మొత్తంలో కొని రేట్లు పెరిగినప్పుడు అమ్ముతుంటారు. గోల్డ్ ఫండ్స్లో పెట్టుబడులు పెట్టి సంపాదిస్తున్న వారు కూడా ఉన్నారు. అందుకే ఇప్పుడు బంగారంపై పెట్టుబడి బహురూపాలుగా విస్తరించింది. ఈ ఏడాది జనవరిలో 10 గ్రాముల బంగారం 78,000 పలికింది. ఫిబ్రవరి చివరి నాటికి 87,000 దాటింది. ఏకంగా 10,000 రూపాయల వరకు పెరిగింది. అంటే 1,00,000 రూపాయలను 10 రూపాయల వడ్డీకి ఇచ్చినట్టే లెక్క. ఇంత రిటర్న్స్ ఇచ్చిన పెట్టుబడి సాధనం మరొకటి లేనే లేదు. హైదరాబాద్లో 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 89,220 రూపాయలకు చేరింది. బుధవారంతో పోల్చుకుంటే బంగారం ధర పెరిగింది. 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 97,310 రూపాయలుగా ఉంది. హైదరాబాద్ నగరంలో 1 గ్రాము వెండి ధర బుధవారం 110 రూపాయలుగా ఉంది. కేజీ వెండి ధర బుధవారం 1,10,000 రూపాయలుగా ఉంది. గురువారం వెండి ధర కూడా స్వల్పంగా పెరిగింది. భవిష్యత్తులో బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా పెరిగే అవకాశం కనిపిస్తోంది.